ఆటో మీద మన జీవనాధారం ఉన్న కుటుంబాలందరికీ, ఇక్కడ ఉన్న డ్రైవర్లందరికీ కూడా ఆ, నమస్కారాలు. ఈరోజు ఆ, రాష్ట్ర ప్రభుత్వం ఆటో డ్రైవర్ సేవలో అని ఒక పథకం ప్రారంభ ప్రారంభించింది. ఇందులో భాగంగా పదిహేను వేలు ప్రతి ఆ, సంవత్సరం కూడా ప్రతి ఆ, ఆటో ఆ, ఉన్న ప్రతి డ్రైవర్కి కూడా మా ఖా- ఖాతాలో డైరెక్ట్గా పడేటట్టుగా ఈ ఈ ఆ, ప్రోగ్రాం ఈ రోజు నుంచి మొదలవబోతుంది. ఇందులో భాగంగా మన జిల్లాలో పదకొండు వేల మంది ఆ, పదకొండు వేల తొమ్మిది వందల పదిహేను మంది లబ్ధిదారులు మన ఈస్ట్ గోదావరి జిల్లాలో ఉన్నారు. మన జిల్లాకి సంబంధించి మొత్తం పదిహేడు కోట్ల ఎనభై ఏడు లక్షల ఆ, మేర ఆర్థిక సాయం ఈ కార్యక్రమం ద్వారా ఆ, ఇవ్వబోతున్నాం. ఈ జిల్లాకి సంబంధించి మనకి ఎనీ ఎమర్జెన్సీలో ఆటో డ్రైవర్స్ ఎనీ ఎమర్జెన్సీ సడన్గా మనం హాస్పిటల్కి వెళ్ళాలన్నా, అర్ధరాత్రి ఏదైనా అనుకున్న అనుకున్న కార్యక్రమం ప్రకారం మనకి ఏదైనా అవ్వకపోయినా, ఏ- ఆ, పరీక్ష రాయడానికి తొందరగా వెళ్ళాలన్నా, ఏ ఎమర్జెన్సీలోనే ఫస్ట్ గుర్తొచ్చేది ఆటోనే. సో అలాంటి ఆటో డ్రైవర్స్ మన ఎవ్రీడే లైఫ్లో మనకున్న ప్రతి లైఫ్లో కూడా చాలా ఆ, సర్వీస్ చేస్తూ ఉంటారు. ఆ, అలాంటి ఆటో డ్రైవర్స్ అందరికీ కూడా ఈ కార్యక్రమం ద్వారా ఆర్థిక సహాయం ఆ, ల- లభించడం అనేది ఆ, చాలా మంచి ప్రోగ్రామ్. దీనికి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఆ, ఆ, అభినందనలు తెలియజేసుకుంటూ, ఆ, ఇందులో భాగంగా ప్రభుత్వం నుంచి ఆదేశాల మేరకు ఎటు ఏ ఒక్కరికి కూడా ఆ, అర్హత గల ఏ ఒక్క ఆ, లబ్ధిదారులకు కూడా మనము ఎటువంటి పరిస్థితుల్లో ఆర్థిక సహాయం రావాలి. ఎవరు కూడా ఆ, ఆ, స- ఆ, ఎటువంటి గ్రీవెన్స్ కానీ ఏమైనా ఉన్నా సరే, అంటే కొన్ని కొన్ని చోట్ల ఒకటి రెండు ఎనీ గ్రీవెన్స్ కరెంట్ యూనిట్లు బట్టి కానీ లేదంటే ల్యాండ్ డీటెయిల్స్ బట్టి కానీ ఎవరన్నా సరే అర్హులున్న వాళ్ళు ఇంకా కనుక ఈ ప్రోగ్రాంలో రాకపోయినా సరే వాళ్ళందరికీ కూడా గ్రీవెన్సెస్ ఇవ్వవలసిందిగా కోరుకుంటూ, వాళ్ళందరిది కూడా మేము ఆ, పారదర్శకంగా వాళ్ళందరి ఇష్యూస్ కూడా రిజాల్వ్ చేసి వాళ్ళకు కూడా ఇష్యూ రిజాల్వ్ అయిన తర్వాత ఆర్థిక సహాయం లభించేటట్టు చేస్తామని, దీనిలో భాగంగా హెల్ప్ డెస్క్స్ కానీ అన్నీ కూడా ఆ, ఆ, ప్రతి ఆఫీస్లో పెట్టి అట్లాంటి ఎక్కడైనా ఒకటి రెండు మిస్ అయినా సరే మిస్ అవ్వకుండా ఆ, ఆర్థిక సహాయం ఆ, ఆటో డ్రైవర్ సేవలు అనేది ప్రతి అర్హుల అర్హులైన ప్రతి లబ్ధిదారునికి రావాలి అని కోరుకుంటూ, ఎక్కడ ఏ సమస్య ఉన్నా మా దృష్టికి తేవాలని కోరుకుంటూ ఆ, ఈ అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు. Thank you.